Telangana సాధన కోసం సరస్వతక్క, ఆమె కుటుంబం కేసీఆర్కు చేదోడు వాదోడుగా పనిచేసిందని పేర్కొన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ఆమె 23 ఏళ్లు వివిధ పదవుల్లో ప్రజాసేవ చేశారన్నారు. ఆనాటి ప్రభుత్వాలు ఎన్నో ప్రలోభాలు, ఒత్తిళ్లు తెచ్చినా లొంగకుండా పనిచేశారని వారి కృషిని మర్చిపోలేమన్నారు. సిద్దిపేట రూరల్ మండలం చిన్నగుండవెల్లి గ్రామంలో మాజీ ఎంపీపీ సరస్వతి విగ్రహాన్ని హరీష్ రావు ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. సరస్వతి అక్క మన మధ్య లేకపోవడం బాధాకరమన్నారు. అక్కపై ఉన్న ప్రేమను, గౌరవాన్ని నేను మాటల్లో చెప్పలేనన్నారు. పుట్టిన వాళ్లు గిట్టక మానరు, మంచి పని చేస్తే చరిత్రలో మిగిలిపోతారన్నారు. 3 మండలాల ఎంపీపీలు ఆ రోజుల్లో కేసీఆర్కు మద్దతిచ్చారని, ఆ రోజుల్లో పార్టీలో మారాలని ఒత్తిడి చేసినా కేసీఆర్ కోసం వారు పార్టీలో మారలేదన్నారు. కేసీఆర్ అడుగుజాడల్లో నడిచారన్నారు.
శ్రీకృష్ణ కమిటీ వేస్తే ఆ శ్రీకృష్ణ కమిటీ కూడా చిన్నగుండవెల్లికి వచ్చింది. అంటే ఆ చిన్నగుండవెల్లిలో ప్రజల అభిప్రాయ సేకరణ తీసుకోవడానికి వచ్చినప్పుడు కూడా మా సరస్వతక్క తన లెటర్ ప్యాడ్ మీద మాకు తెలంగాణ రాష్ట్రం కావాల్సిందే అని చెప్పి శ్రీకృష్ణ కమిటీ కూడా రాసిచ్చింది ఇవాళ సరస్వతక్క. ఆ రోజుల్లో మాకు సరస్వతక్క ఇక్కడుంటే దేవునూరు తిరుపతి గారు, ఆయన కూడా చాలా సీనియర్ లీడర్, చిన్నకోడూరు ఎంపీపీగా పనిచేస్తుండే. ఇద్దరు సమవుజ్జులుగా ఉండురు. దువ్వల మల్లన్న నంగునూరు మండలంలో ఉంటుండే. ఇవాళ దురదృష్టవశాత్తు మా తిరుపతి సాబ్ కూడా చనిపోయింది. అట్లా అటు మల్లన్న, ఇటు తిరుపతి గారు, ఇటు సరస్వతక్క, 3 మండలాలకు 3 ఎంపీపీలుగా ఇవాళ కేసీఆర్కు ఆ రోజు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి నాయకత్వం ఆ రోజుల్లో పనిచేశారు. అట్లా ఆ రోజుల్లో కేసీఆర్ గారిని అంత బలపరిచింది కనుకనే, వీళ్ళందరూ గట్టిగా చేసింది కనుకనే కేసీఆర్ తెలంగాణ కోసం కొట్లాడిండు. ఈ ధైర్యంతోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా కేసీఆర్ సాధించగలిగిండు. సో అట్లా సరస్వతక్క కృషి మనం ఎప్పుడు మర్చిపోలేం. అంటే ఆ రోజుల్లో ఉన్న ప్రభుత్వాలు ఎన్నో టెంప్టేషన్లు, పార్టీలు మార్చండి మీకు పదవులు ఇస్తామంటే కూడా మేము కేసీఆర్తోనే ఉంటాం, తెలంగాణ పక్షాన ఉంటామని నిలబడినటువంటి కుటుంబం మా సరస్వతి నారగౌడ్ గారి కుటుంబం. మా నారగౌడ్ సాబ్ కానీ మా సరస్వతి అక్కను మరి ఎప్పుడు కూడా మర్చిపోలేం. ఇలా అక్క మీద ఉండే గౌరవం కొద్దీ, అక్క మీద ఉన్న ప్రేమ మేము మాటల్లో చెప్పలేకపోవచ్చు, కానీ ఎప్పటికి కూడా తనకు ఆ ప్రేమ ఉంటుంది. ఒక నీతి నిజాయితీతో కేసీఆర్ గారి అడుగు జాడల్లో నడిచి తెలంగాణ రాష్ట్ర సాధనలో కృషి చేసి 23 ఏళ్లు వివిధ పదవుల్లో ప్రజాసేవ చేసినటువంటి సరస్వతి గారికి ఇవాళ మా అందరి తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. సరస్వతక్క మనస్సుకు ప్రశాంతత చేకూరాలని, వారి ఆత్మ శాంతించాలని, వారు తప్పకుండా వారి యొక్క పేరు ఉండే విధంగా మేమందరం కూడా కృషి చేస్తాం. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని, ముఖ్యంగా నారగౌడ్ గారికి వారికి ధైర్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని మనసారా ప్రార్థించుకుంటూ.
10వ తరగతి ఫలితాల్లో 10 GPA సాధించిన విద్యార్థులకు సిద్దిపేట క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే హరీష్ రావు ట్యాబ్ల పంపిణీ చేసి సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సిద్దిపేట పేరును చరిత్ర పుటల్లో నిలిపిన విద్యార్థులను అభినందిస్తున్నానని, ఇలాంటి ఫలితాలు వచ్చినప్పుడు పొందే సంతోషం ఎందులోనూ దొరకదన్నారు. గత ఫలితాలు వచ్చిన సమయంలో స్థానికంగా లేకున్నా అమెరికా నుంచి టెలికాన్ఫరెన్స్ ద్వారా సంతోషాన్ని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో పంచుకున్నానని చెప్పారు. పరీక్ష సమయంలో కూడా ఎప్పటికప్పుడు విద్యార్థుల తల్లిదండ్రులకు ఉత్తరాలు రాయడం, ఫోన్లలో మాట్లాడడం జరిగిందన్నారు. అందరి సమిష్టి కృషితో మంచి ఫలితాలు సాధించామన్నారు.
నేను ఎక్కడ పోయినా నా సిద్దిపేట అని చాలా గొప్పగా చెప్పుకుంటాను. అలాంటి మన సిద్దిపేట పేరును ఇవాళ చరిత్ర పుటల్లో నిలిపిన మా చిన్నారులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఏదైనా ఒక ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రయత్నానికి ఒక ఫలితం వచ్చిందనుకోండి, ఆ ఫలితం గొప్ప సంతృప్తిని అందిస్తుంది. సిద్దిపేట జిల్లా రాష్ట్రంలో అగ్రభాగాన్ని నిలిచింది. మన సిద్దిపేటలో 10/10 చాలా వస్తే నేను ఆ టైంలో అమెరికాలో ఉన్న ఫలితం వచ్చింది రోజు. అమెరికాలో ఉన్న నా మనసు ఊరుకోలేదు. అమెరికా నుంచి టెలికాన్ఫరెన్స్ పెట్టి పిల్లలతో తల్లిదండ్రులతో మాట్లాడాను. నా కుటుంబ సభ్యుల్లో ఒక మంచి ర్యాంక్ వస్తే, మార్క్ వస్తే ఒక తల్లి తండ్రి ఎంత సంతోషపడతారో, నా సిద్దిపేట పిల్లలు ర్యాంకులు పొందితే నేను కూడా ఒక తండ్రిలాగా అంత సంతోషాన్ని పొందుతాను. వరుసగా 5 సంవత్సరాలు ఈ జిల్లా 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో అగ్రగామిగా నిలిచింది. నిజంగా ఆ ఘనత మా ఉపాధ్యాయులు, మా ప్రధాన ఉపాధ్యాయులు, మా మండల విద్యాశాఖ అధికారులది. వారికి నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
గౌడ కులస్తులు కులవృత్తిలో రాణించాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సిద్దిపేట అర్బన్ మండలం బూరుగుపల్లిలో ఎక్సైజ్ అధికారులు గౌడ కులస్తులతో కలిసి ఈత మొక్కలు నాటారు. కార్యక్రమంలో ఆయన వెంట గ్రామ గౌడకుల పెద్దలు, మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు. సిద్దిపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన శ్రీ శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, కాంగ్రెస్ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పాల్గొని రథాన్ని లాగారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడారు. అయోధ్యలో రామ మందిరం నిర్మించాం, ఇప్పుడు మధురలో శ్రీకృష్ణ దేవాలయం నిర్మించనున్నట్లు తెలిపారు. సిద్దిపేటలో తొలిసారి శ్రీ జగన్నాథ రథయాత్ర జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఆధ్యాత్మికతకు సిద్దిపేట పెట్టింది పేరని హరీష్ రావు పేర్కొన్నారు. జగన్నాథ రథయాత్రలో పెద్ద సంఖ్యలో పట్టణ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
ఒరిస్సాలోని పూరి జగన్నాథ టెంపుల్లో ఉన్నామా, మన సిద్దిపేటలో ఉన్నామా అన్నంత సంతోషం కలుగుతా ఉంది. మొదటిసారిగా ఈ జగన్నాథ రథయాత్ర మన సిద్దిపేటలో ఇంత గొప్పగా చేయడం చాలా చాలా సంతోషం. కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు.
కూడా తెలియజేస్తాను.